తెలుగు ఆడియో బైబిల్ సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఎహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చెను నేను ఇస్రాయేలీలకు ఇచ్చుచున్న కణాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలను వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలను ఎహోవా మాట విని పారాను అరణ్యము నుండి వారిని పంపెను వారందరూ ఇస్రాయేలీలలో ముఖ్యులు వారి పేర్లు ఏవనగా రూబేను గోత్రమునకు జక్కూరు కుమారుడైన షమ్ముయా షిమ్యోను గోత్రమునకు హోరీ కుమారుడైన షాపాతు యూదా గోత్రమునకు ఎప్పున్నే కుమారుడైన కాలేబు ఇసాకారు గోత్రమునకు యోసేపు కుమారుడైన ఇగాలు ఎఫ్రాయిం గోత్రమునకు నూను కుమారుడైన హోషయా బెన్యామీను గోత్రమునకు రాపు కుమారుడైన పల్తీ జబూలును గోత్రమునకు సోరీ కుమారుడైన గదియేలు యోసేపు గోత్రమునకు అనగా మనషే గోత్రమునకు సూసీ కుమారుడైన గది దాను గోత్రమునకు గెమలీ కుమారుడైన అమ్మీమయేలు ఆషేరు గోత్రమునకు మిఖాయేలు కుమారుడైన శతూరు నఫ్తాలి గోత్రమునకు వాపసి కుమారుడైన నహబి గాదు గోత్రమునకు మాకీ కుమారుడైన గెయువేలు అన్నవి దేశమును సంచరించి చూచుటకు మోషే పంపిన మనుషుల పేర్లు ఇవి మోషే నూను కుమారుడైన హోషేయకు అను పేరు పెట్టెను మోషే కనాను దేశమును సంచరించి చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను మీరు ధైర్యము తెచ్చుకొని దాని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టిదో దానిలో నివసించు జనము బలము గలదో బలములేనిదో కొంచెమైనదో విస్తారమైనదో వారు నివసించు భూమి ఎట్టిదో అది మంచిదో చెడ్డదో వారు నివసించు పట్టణములు ఎట్టి వారు గుడారములలో నివసించుదిరో కోటలలో నివసించుదురో ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలను మరియు మీరు ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండని చెప్పను అది ద్రాక్షల ప్రథమ పక్వ కాలము కాబట్టి వారు వెళ్ళి సీను అరణ్యము మొదలుకొని పోవు మార్గముగా రెహోబు వరకు దేశ సంచారము చేసి చూచిరి వారు దక్షిణ దిక్కున ప్రయాణము చేసి హెబ్రోనుకు వచ్చిరి అక్కడ అనాకీలు అహీమాను శేషయి తల్మయి అనువారుండిరి ఆ హెబ్రోను ఐగుప్తులోని సోయను కంటే ఏడేండ్లు ముందుగా కట్టబడెను వారు యష్కోలు లోయలోనికి వచ్చి అక్కడ ఒక్క గలగల ద్రాక్ష చెట్టు యొక్క కొమ్మను కోసి దండెతో ఇద్దరు మోసిరి మరియు వారు కొన్ని దానిమ్మ పండ్లను కొన్ని అంజూరప పండ్లను తెచ్చిరి ఇస్రాయేలీలు అక్కడ కోసిన ద్రాక్ష గెలను బట్టి ఆ స్థలమునకు యష్కోలు లోయ అను పేరు పెట్టబడెను వారు నలుబది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందరి కాదేశులోనున్న మోషే అహరోనులకును ఇస్రాయేలీయుల సర్వ సమాజమునందుకును వచ్చి వారికి ఆ సర్వ సమాజమునకును సమాచారము తెలియచెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి వారు అతనికి తెలియపరిచినదేమనగా నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి అది పాలు తేనెలు ప్రవహించు దేశమే దాని పండ్లు ఇవి అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు వారి పట్టణములు ప్రాకారం గలవి అవి మిక్కిలి గొప్పవి మరియు అక్కడ అనాకీయులను చూచితిమి అమాలేకీయులు దక్షిణ దేశంలో నివసించున్నారు హిత్తీలు ఎబూసీలు అమోరియులు కొండ దేశములో నివసించున్నారు కనానీయులు సముద్రమునొద్దను వద్దను యోర్దాను నదీ ప్రాంతములలోనూ నివసించున్నారని చెప్పిరి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి మనము నిశ్చయముగా వెళ్ళుదుము దాని స్వాధీనపరుచుకుందుము దాని జయించుటకు మన శక్తి చాలుననెను అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు ఆ జనులు మనకంటే బలవంతులు మనము వారి మీదికి పోజాలమనిరి మరియు వారు తాము సంచరించి చూసిన గూర్చి ఇస్రాయేలీలతో చెడ్డ సమాచారము చెప్పి మేము సంచరించి చూసిన దేశము తమ నివాసులను భక్షించు దేశము దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అక్కడ నెఫీలియుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి వారి దృష్టికిని అట్లే ఉంటిమనిరి